Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే బ్యూటిఫుల్ gold earrings అయితే తీసుకున్నానండి. ఇవి ఎలా ఉన్నాయి ఏంటనేది, వీటి వెయిట్ ఎంత, ఇదంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా సింపుల్గా ఉన్నాయండి. ఇవైతే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా పెట్టుకోవచ్చు. సింపుల్గా డ్రెస్సెస్ పైకైనా శారీస్ పై కూడా చాలా బాగుంటాయి. మనకి పైన ఈ విధంగా అయితే బటన్ లాగా ఇచ్చారు. మనం ఇలాంటివి టాప్స్ తీసుకున్నప్పుడు ఎలాంటి ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్స్ అయినా కూడా వీటికి అటాచ్ చేసుకో. ఇవి మనకి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కింద అయితే ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు వాటికి చిన్న పూసల్లాగా. మీరు నెక్స్ట్ టైం gold షాప్కి వెళ్ళినప్పుడు సేమ్ ఇలాంటి డిజైన్ నచ్చితే కనుక మీకు స్క్రీన్ షాట్ తీసి సేమ్ ఇదే డిజైన్ కూడా చేపించుకోవచ్చు ఆర్డర్ పైన. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.